నిజామాబాద్ జిల్లా రూరల్ సిరికొండ మండలం కొండూరు గ్రామంలో ఉన్నాం. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షానికి ఎడతెర లేకుండా ఎడతెరి లేకుండా కురుస్తున్న వర్షానికి ఈ యొక్క కప్పలవాగు మళ్ళీ వరద ఉధృతి పెరిగింది. పెరిగి ఇక్కడ తాత్కాలికంగా నిర్మించుకున్న ఈ యొక్క బ్రిడ్జి అంటే బొంగులేసి తాత్కాలికంగా మొరం పోశారు. ఇక్కడ చూస్తున్నాం మనము ఈ విజువల్స్లో. ఈ మొరాన్ని ఈరోజు వరద ఉధృతికి ఉదయం రాత్రి నుండి ఐదున్నర ఉదయం ఐదున్నర గంటల వరకు కురుస్తూనే వర్షానికి ఈ యొక్క ఉధృతికి ఆ మొరమంతా కొట్టుకుపోయి మళ్ళీ ఈ రహదారి బంద్ అయిపోయింది. ప్రజలు గమనించాలి, కొండూరు మీదుగా నిజామాబాద్ పోయేవారు ఇలా రాకుండా సిరికొండ నుండి చిన్నవాల్గోట్ మీదుగా పెదవాల్గోట్ నిజామాబాద్ వెళ్ళాలని ఇక్కడి గ్రామ ప్రజలు తెలుపుతున్నారు. మరియు ఇక్కడ ఈరోజు ఈ పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్న కురిసిన భారీ వర్షానికి అక్కడ చూస్తున్నాం రైతులు మొత్తం ఆ పండించిన పంట ఆరగాలం కష్టపడి పండించి ఈ అమ్ముకునే దశలో ఇలా ఇలా కావడం బాగా విచారకైన ఇది ఒక సంఘటన. రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం ఈ యొక్క నానిన ధాన్యాన్ని కూడా తొందరగా కొనుగోలు చేయాలని, దానికి తగిన రేటు ఇవ్వాలని వారు ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. T nine news, Nizamabad.
గది కూర గిది గోల్డ్.
పడిపోతుంది, ఇది కూడా పడిపోతుంది, గడ్డ గడ్డ ఆలిపోతుంది. పెడితే ఇస్తాడు మొత్తం ఇయ్యడు. ఎట్లా ఇస్తే ఏమవుతుంది?
అడుగు నుంచి పదన.
ఇటాచిరా. వెళ్ళే.
T V nine.
तो
T V.